ఆధునిక దుర్యోధన ఏకపాత్రాభినయం. ఆహా! క్షీరవారాహి జనిత రాకా సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌరేయుండనై పాంచాల పాండ్య బర్బర కిరాతాభీర కురు విదేహ విదర్భ ముఖుర గౌల గాంధార మగధ కొంకణ కళింగ పులింద సౌరాష్ట్రాంధ్ర అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ కుంతలావంతికాది చప్పన్న రాజ్యాధీశుండనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులగు శత సోదరులకు అగ్రజండునై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త శాస్త్రాస్త్ర విద్యా పారీనుండనై రాధేయనకు మిత్రుండనై మానధనుండనై మనుగడ సాగించుచు నన్ను చూచి ఒక్క ఆడదోమ తెగ కుట్టి కుట్టి వదిలిపెట్టుటయా? అంతేకాక సుతపతి పరివృత్తమై ఒరుగబడి తండోప తంటంబులుగా నా పైకి ముసురుటయా? చతురబ్ది పరివేష్టిత నవఖండ భూమండలాధీశునుగా నన్ను పరిగణించక ఇస్సీ రాజపురపు దోమలు మరింత బాధించుచున్నవి కదా. చిలకలపల్లి, నూకలవాడ, జనార్దన వలస, బలిజిపేట, పార్వతీపురం, బొబ్బిలి, పెదపెంకి, కొంటిగాళ్ల ముందర పరిహాసం చేయుటయా? అదియనుగాక ఇస్సీ ఏమని చెప్పుదు? ఈ పక్కనున్న రామకృష్ణ పరమహంస ముందర, ప్రచండ మార్తాండ తేజస్సులకు నిఖిల్ సింహాచలం ముందర, శంకు సాయి చరణ్ పవన్ కుమార్ల ముందర, సమస్త భూపాలులచే తన్నులు తిన్న పోలినాయుడు చైతన్య ముందర, ఎవరికైనా మడత కాజాలు ఇవ్వగల మట్టా నరేంద్ర ముందర, ఒక్కరేమిటి ఈ రాజపుర రాజ్యాధీశుల ముందర, దేవపుర దేవతల ముందర, కొంటికోట కుబేరుల ముందర, అచ్యుతాపురం అమ్మాయిల ముందర, కాకతీయ పోరాట యోధుల ముందర, పౌరుషానికి ప్రతీక అయిన బొబ్బిలి రాజుల ముందర, సమాజ హితాన్ని మేలును కోరే విజయనగర గజపతి రాజుల ముందర, ఆహా ఏమని చెప్పుదు, ఎంతని చెప్పుదు? ఈ నా దుస్థితి తెలుపుటకే సిగ్గగుచున్నది కదా. హితులారా, సన్నిహితులారా, భటులారా, మంత్రివర్యులారా, దండనాధిపతులారా, వెంటనే ఈ దోమల దండుపై యుద్ధాన్ని ప్రకటించండి. మురికి కాలువలన్నీ బాగు చేయించండి. వీధులన్నీ వెడల్పు చేయించండి. రహదారులకు ఇరువైపులా మొక్కలు నాటించండి. విద్య, వైద్యం, ఆరోగ్యం అందరికీ ఉచితంగా అందించండి. ఇదే నా ఆజ్ఞ. సెలవు.